TEJA TIMES కి స్వాగతం.
అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో ఆయుష్ డెంటల్ అండ్ ఇంప్లాంట్ సెంటర్ నందు తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని స్థానిక గడియారస్తంభం సెంటర్ సమీపంలో గల ఆయుష్ డెంటల్ కేర్ హాస్పిటల్ వద్ద డాక్టర్ సజన్ ఆనంద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దంత వైద్య ప్రక్రియలో సాధారణంగా నగరాలకే పరిమితమయ్యే వివిధ అధునాతన వైద్య విధానాలన్నింటినీ ఒకే వైద్యశాలలో పొందుపరిచి అత్యాధునిక పరికరాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో అడ్వాన్స్డ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా ఆయుష్ డెంటల్ కేర్ పేరు పొందిందని అన్నారు. ఈహెచ్ఎస్ డెంటల్ హాస్పిటల్స్లో ఆంధ్రప్రదేశ్లోని టాప్ త్రీ హాస్పిటల్స్లో ఒకటిగా ఆయుష్ డెంటల్ కేర్ నిలవడం గర్వకారణమని అన్నారు. అనంతరం వార్షికోత్సవం సందర్భంగా డాక్టర్ సజన్ ఆనంద్కు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి కేకు కోసి వేడుకలు నిర్వహించారు. అనంతరం డాక్టర్ సజన్ ఆనంద్ మాట్లాడుతూ, వేల మందికి చిరునవ్వును అందిస్తూ అనేక మందికి ఇంప్లాంట్స్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ పళ్ళు ఏర్పాటు చేయడం, యాక్సిడెంట్లో విరిగిన దవడెముకను అతి సులువుగా సర్జరీ ద్వారా సరిచేయడం, అత్యాధునిక పరికరాలతో పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని దంత సమస్యలకు తమ హాస్పిటల్ నందు చక్కటి పరిష్కారం చూపుతున్నామని పేర్కొన్నారు. మేనేజర్ శ్యామ్ మాట్లాడుతూ, తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా తమ ఆయుష్ డెంటల్ కేర్ నందు అక్టోబర్ మూడు నుండి పదిహేనవ తేదీ వరకు ఉచిత డెంటల్ చెకప్ మరియు ఎక్స్రే ట్రీట్మెంట్పై ముప్పై శాతం డిస్కౌంట్ అందిస్తున్నామని తెలిపారు. అవసరమైన వారికి మందులు, మౌత్ వాష్లు, పేస్టులు, అలాగే ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకున్న వారికి ఉచితంగా పళ్ల క్లీనింగ్ చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వాసంశెట్టి చిన్నబాబు, విజయానంద్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.